స్మగ్లింగ్ అంటేనే స్మార్ట్ వర్క్. పాల లారీలో ఎర్రచందనం రవాణా, కూరగాయల లారీలో మారణాయుధాల రవాణా, మల్లెపూల మాటున గంజాయి రవాణా, ఇలా పోలీసులకు చిక్కకుండా స్మగ్లర్లు ఎప్పటికప్పుడు చాలా వెరైటీగా థింక్ చేస్తూ తమ దందాను కొనసాగిస్తారు. ఇక ఈ చోర్ పోలీస్ ఆటలో స్మగ్లర్లు ఎత్తును చిత్తు చేస్తుంటారు కాకీలు. అయితే దొరికినంత వరకు దొర, దొరకనప్పుడు దొంగ అన్న ఫార్ములాతో రెచ్చిపోతుంటారు ఈ స్మగ్లింగ్ కేటుగాలు. లిక్కర్ స్మగ్లింగ్ల గురించి వేరుగా చెప్పాల్సిన అవసరమే లేదు. పోలీసులకు చిక్కకుండా ఉండడానికి ఎప్పటికప్పుడు కొత్త కొత్త దారులు వెతుక్కోవడంలో వాళ్ళు సిద్ధహస్తులే అనుకోవాలి. ఎందుకంటే లిక్కర్ అక్రమ రవాణా కోసం ఎలాంటి రిస్క్ అయినా తీసుకునే స్మగ్లర్లు పోలీసులు కళ్ళు కప్పడానికి చేసే ప్రయత్నాల్లో భాగంగా కొత్త రూట్లను అన్వేషిస్తూ ఉంటారు. ఈ క్రమంలో దేశ రాజధానిలో ఓ గ్యాంగ్ ఎవ్వరూ ఊహించని విధంగా మద్యాన్ని అక్రమంగా తరలించడం మొదలుపెట్టింది. అయినా కానీ బుక్ అయింది. అయితే ఈ ముఠా తెలివితేటలు చూసి పోలీసులే షాక్ అయ్యారు. సాధారణంగా వాహనాల ద్వారా జరిగే లిక్కర్ స్మగ్లింగ్ను అరికట్టడానికి ఢిల్లీ, హర్యానా సరిహద్దుల్లో పోలీసులు తనిఖీలు కట్టుదిట్టం చేశారు. దీంతో స్మగ్లర్లు కొత్త ప్లాన్ వేశారు. వాహనాలను పోలీసులు చెక్ చేస్తుండడంతో వాహనాలను వదిలేసి వాటి స్థానంలో ఒంటెల ద్వారా ఫరీదాబాద్ నుండి ఢిల్లీలోకి మద్యం రవాణాకు మొదలుపెట్టారు. చీకటి పడగానే ఒంటెలకు ఇరువైపులా పెద్ద పెద్ద బ్యాగులు కట్టి అందులో మద్యం బాటిలు పెట్టుకొని ఇరుకైన అటవీ మార్గాన గుండా ప్రయాణిస్తున్నారు. ఇక ఈ ముఠ ఈ సందర్భంగా రాత్రి వేళల్లో శబ్దం చేయకుండా ఒంటెలపై మద్యం పెట్టెలను గమ్యస్థానాలకు చేర్చేస్తున్నారు. ఈ గ్యాంగ్ దీనికోసం రాజస్థాన్లోని అల్వార్ నుంచి ఒంటెలను కొనుగోలు చేశారు. ఇవి రోడ్డుపై వెళ్లే వాహనాలలా శబ్దం చేయకపోవడం, పోలీసు చెక్పోస్టులు లేని అటవీ మార్గాల్లో సులభంగా ప్రయాణించగలగడం వల్ల ఈ పద్ధతిని ఎంచుకున్నారు. పోలీసులు ఈ స్మగ్లింగ్కు సంబంధించి సమాచారం అందడంతో సంగం విహార్ అటవీ ప్రాంతంలో అర్ధరాత్రి మాటు వేశారు. ఒంటెలపై అక్రమ మద్యం పెట్టెలను తీసుకెళ్తున్నటువంటి గ్యాంగ్ చాకచక్యంగా రెడ్ హ్యాండెడ్గా పోలీసులకు పట్టుకున్నారు. ఈ ముఠాలో మరికొంతమంది కూడా ఉన్నారని పోలీసులు భావిస్తున్నారు. దీనికి సంబంధించిన దర్యాప్తు కొనసాగుతోంది. ఇక ఒంటెలను స్వాధీనం చేసుకున్న పోలీసులు వాటిని జంతు సంక్షేమ సంస్థకు అప్పగించారు.